శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు ఒక సీరియస్ మ్యాటర్ అయితే తెలియబోతుందండి. అలాగే దాంతోపాటుగా ఈ సమయంలో మీకు రెండు కోరికలు, మీకు చాలా ఇష్టమైన కోరికలు ఖచ్చితంగా తీరబోతున్నాయండి. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో అసలు ఏప్రిల్ 12వ తేదీన ఏం జరగబోతుంది, ఆ యొక్క శనివారం రోజు మీకు తెలియబోతున్న ఆ విషయం ఏంటి, మీకు తీరబోయే రెండు కోరికలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే కనుక ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు ఈ తులారాశి వారు. తులారాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఎప్పటికప్పుడు ఆదుకుంటూనే ఉంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఇవి చాలా కలిసి వస్తాయండి మీకు. భాగస్వాములతో కలిసేటటువంటి ఏదైనా సరే విభేదాలు, అంటే ఏదైనా భాగస్వామికి సంబంధించి మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసినా ఏది చేసినండి మీకు విభేదాలు కలిగేందుకు చాలా ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయండి. అవేంటంటే మీ జీవితాన్ని ఒక మలుపుని తిప్పేస్తే ఆ విభేదాలు. కాబట్టి భాగస్వామితో చేసే వ్యాపారాలు ఏవైనా సరే మీరు అసలు స్టార్ట్ చేయొద్దు, వాటి జోలికి పోకండి, మీకు అసలు కలిసి రాదు తులారాశి వారు. ఇక తులారాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయండి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు కూడా సంభవించేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా అసలు అడుగులు వేయకండి. ఇక వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టంగా ఉంటారు. అంటే లేజీగా ఎవరైతే ఉంటారో వారిని అసలు ఇష్టపడరు ఈ యొక్క తులారాశి వారు. ఇక అదేవిధంగా తులారాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తారండి. మీ జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఏదైనా సరే సక్రమంగా అవన్నీ కూడా సమస్య పోతాయి, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి. కాకపోతే పేషెన్సీ అంటే ఓపిక అనేది కాస్తుంటే సరిపోతుంది. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. అంటే అందరికి కదండి, కొంతమంది వారికి మాత్రమే. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారికి ఇది మంచి అవకాశం అండి. వృత్తి ఉద్యోగాల్లో ఈ యొక్క స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
లైఫ్లో మీరు కోరుకున్న లైఫ్లో కోరుకున్న చేంజెస్ వల్ల చాలా వరకు జరుగుతాయండి. దీంతో ఈ రాశి గల వారు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది కదా అనేసి ప్రతి ఒక్క అస్సలు విషయాన్ని కూడా మనం ఈ యొక్క రాశికి సంబంధించి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా సరే కొద్దిపాటి ప్రయత్నం అవసరమని గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇక అదేవిధంగా తులరాశి వారికి ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి స్వయం ఉపాధిలో ఉన్న ఈ యొక్క జాతకులు కూడా ఎక్కువగా మంచి పురోగతిని అంటే అభివృద్ధి సాధించడానికి ఇదే మంచి అవకాశం అండి. ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ రాదు. అలాగే వ్యక్తిగత సమస్యలపై ఈ యొక్క వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారమయ్యే సూచన కనబడుతున్నాయండి. ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయండి. అంటే నార్మల్గా ఉంటాయన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ మాటకు నలుగురిలో వాల్యూ అనేది పెరుగుతుందండి. ఈ యొక్క రాశి వారికి అందువల్ల ఈ యొక్క ప్రతి పనులను కూడా నిర్లక్ష్యం అనేది లేకుండా చక్కటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ యొక్క రాశివారు ప్రతిరోజు కూడా అంటే ఏ రోజైతే మీరు గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా అసలు నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేసి చూడండి. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు ఖచ్చితంగా మీకు అందుతుందండి. అలాగే ఈ కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంత మేలే జరుగుతుందండి. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను అందుకునే వాళ్ళు ఈ యొక్క తులారాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు కూడా తప్పకుండా విజయం వస్తుంది. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే గనక ఇప్పటి వరకు ఎన్నో ఈ యొక్క రాశి వారికి సంబంధించి కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్న మీరు మరికొన్ని రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసిందండి. ఇకపై మీరు ఒకరి నుంచి డబ్బు ఇవ్వడం కాదు, మీరే ఒకరికి అంటే ఒకరి నుంచి తీసుకోవడం కాదు, మీరే ఒకరికి నేను నానుంటే సాయం చేస్తానండి. ఇక అలాగే తులారాశి వారికి సంబంధించి మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ సొంత అంటే ఎవరైనా సరే ఇంట్లో వారికి మీరు ఎవరైతే దగ్గరగా ఉంటారో అటువంటి వ్యక్తులకి మీ సాయం అనేది చాలా అంటే చాలా మీ వారు మీకు ఎప్పుడు సాయం చేయాలని చూస్తారండి. కానీ మీరే మీకున్నటువంటి ఆ యొక్క పెద్దింటి వారనే ఒక ఇదితో ఎదుటి వ్యక్తుల్ని మీరు డబ్బులు అడగలేకపోతుంటారు. అంటే మీకు రావాల్సిన డబ్బులే కానీ అవి రాలేకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బంది పడతారు. కానీ ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే ఒక విషయాన్ని దాచడం ఎంత టైం పడుతుంది చెప్పండి. కాబట్టి మీరు ఎవరైతే ఏదైనా పర్సనల్ విషయాలు దాచుకున్నట్లయితే మీ పేరెంట్స్కి వెంటనే చెప్పండి. అప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా వెంటనే సాల్వ్ అవుతుందండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజులైతే కాస్త మిశ్రమంగానే కనబడుతున్నాయండి. లక్ష్మీదేవి మీ ఇంటిని అసలు విడవదండి. అంటే అందరికీ అని కాదు, కొంతమందికి ఎవరైతే ఎక్కువ కష్టపడి ప్రతిఫలం ఆశిస్తారో అటువంటి వారిని మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహించబోతున్నారండి. లక్ష్మీమాత మీ ఇంటికి అసలు రావడంతోనే మిమ్మల్ని అస్సలు విడిచిపెట్టి వెళ్ళదండి అమ్మవారు.
మిమ్మల్ని వదిలి అస్సలు వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చు చెప్పకండి అనమాట. ఇక ఇలా చేస్తే మీ వద్ద డబ్బు అనేది అస్సలు నిలవదండి. అలాగే అహంకారంగా ఎవరితోనూ బిహేవ్ చేయొద్దు, అసలు ప్రవర్తించవద్దు. ఇది అసలు మంచి పద్ధతి కాదండి, అది మీకు కూడా తెలిసిందే. ఇక ఈ రాశి గల వారిలో అలాంటి క్యారెక్టర్, అటువంటి ధోరణి గలవారు ఉంటే మిమ్మల్ని మీరు వెంటనే మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క ఏవైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎటువంటి ధోరణి అనేది జరగకుండా అంత మంచి జరుగుతుందండి. ఇక అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏమైనా వస్తువులు, ఏమైనా పనులు ప్రారంభించాలి, కొనుక్కోవాలి అంటే ఏదైనా సరే, అంటే రాబోతున్న రోజుల్లో ఏవైనా పనులు, అయితే ఏమైనా వాల్యుబుల్ థింగ్స్, ఏమైనా వస్తువులు ఏమైనా కొనుగోలు చేయాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో మీరు వాటిని కొనుగోలు చేయడం జరుగుతుందండి. ఇది అందుకు సంబంధించి ఈ సమయం అనేది కరెక్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఇది మేము చెప్పడం కాదు, స్వయంగా జ్యోతిష పండితులే అంచనా వేసి మరి చెప్తున్నారండి. ఎందుకంటే తులారాశి వారు అదృష్టం ఆ రేంజ్లో ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కానివ్వండి, అందులో మీరు 100% సక్సెస్ అవుతారండి. మొదటి నుంచి కూడా మంచి ప్రాఫిట్స్, చక్కగా బాగా ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి, బాగా లాభాలను నడిపిస్తారండి, అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదండి. నెంబర్ 1గా రాణిస్తారు, లాభాలు మాత్రం వస్తూనే ఉంటాయి. మీ వద్ద పనిచేసే వర్కర్లు మీరు ఇస్తున్న సపోర్ట్తో ఇంకా బాగా వర్క్ చేయడం వల్ల మీ బిజినెస్లో ఎలాంటి నష్టాలు కూడా రావండి. ఇంకా మీరు వృద్ధిలోకి కూడా వస్తారు. మీ బిజినెస్ని మరింత ఎలాబరేట్ చేస్తారు, విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా మీకు ఆఫర్లు వచ్చేందుకు అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు మీరు ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ మంత్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అయితే తులరాశి వారు ఈ యొక్క రాశికి సంబంధించి ఎవరైతే ఉన్నారో మీరు మాత్రం ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా తులారాశి వారు మీకు ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు ఒక సీరియస్ మ్యాటర్ తెలుస్తుంది అని అనుకున్నాం కదా. అదేంటి అంటే ఎవరైతే మీకు మీ యొక్క అన్నలు తమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మీకు సంబంధించిన ఆస్తిని వారి పేరు పైన పెట్టుకోవడం జరుగుతుంది. అది మీ విషయం అంటే మీ దాకా వచ్చేటికి కాస్త లేట్ అవుతుంది. దాంతో మీ అన్నదమ్ములను ఇంట్లో వారిని మీరు నిలదీయడం జరుగుతుందండి. అయితే శనివారం నాడు సీరియస్ మ్యాటర్ అనేది ఇదేనండి. ఏదైతే మీరు మీ యొక్క ఆస్తిపాస్తుల్ని మీ అంతటి మీకు తెలియకుండానే మీ యొక్క ఫ్రెండ్స్ కానివ్వండి, మీరు అతిగా నమ్మే సన్నిహితులు స్నేహితులు కానివ్వండి, వాళ్ళ ద్వారా మీరు ఈ సమయంలో ఎటువంటి తెలుసుకోలేని పరిస్థితి అంటే తులరాశి వారికి సంబంధించి అంటే ఈ ఏప్రిల్ 12వ తేదీన శనివారం నాడు ఈ విధంగా మీకు సంబంధించిన ఆస్తి పేపర్లు వారి మీ ఇంట్లో వారే తీయటం ఈ విషయం తెలియడంతో మీకు నిజంగా ఈ యొక్క సీరియస్ మ్యాటర్ వల్ల మీరు చాలా డిస్టర్బ్ అవుతారండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరు మీ యొక్క ఆస్తులు ఈ విధంగా వెళ్ళటం వల్ల వాటిని ఏ విధంగా తెచ్చుకోవాలని ఆలోచన చేస్తారు. కానీ మీ ఆస్తి మీకు ఖచ్చితంగా చివరకు వస్తుందండి. ఇక అలాగే ఈ సమయంలో మీకు 2 కోరికలు కూడా తీరబోతున్నాయండి. 2 కాదు, ఇంకా అంతకు మించి ఎక్కువనే చెప్పాలి. మరి అవేంటి ఇప్పుడు చూద్దాం.
తులారాశి వారు మీలో ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ మంత్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్లు, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అన్నీ వస్తాయండి. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారండి. దాంతో మీరు రాబోయే రోజుల్లో ఆదాయాన్ని పొందుతారు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక అలాగే బిజినెస్లో ఎవరైతే చేస్తున్నారో తులారాశి వారు బిజినెస్ చేసే వ్యక్తులు ఈ నెల ఎండింగ్ లోపు మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారండి. చక్కగా చక్కటి మంచి పెట్టుబడులు వస్తాయండి. దాంతో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. భాగస్వామ్య ఒప్పందం పైన చేసే సంతకాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉంటే మాత్రం మీకు అసలు ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్నా అంటే మీ కోరిక అండి. ఏవైతే ఈ ఆస్తులు కొనుగోలు చేయాలని మీ కోరిక అయితే ఏదైతే ఉంటుందో ఆ కోరిక మేరకు మీరు మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను చక్కగా కొనుగోలు చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుందండి. ఇక అదేవిధంగా తులారాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి కోరిక ఉందో మీరు రాబోయే రోజుల్లో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ని మీ సొంతం చేసుకుంటారు. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారండి. మీరంటే నిజంగా ఈ యొక్క తులారాశి వారు మీరు చాలా అంటే చాలా ఆనందంగా మీ లైఫ్ని లీడ్ చేస్తారండి. అయితే ఇకపోతే ఈ యొక్క తులారాశి వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి ఎంతోమంది దేవుళ్ళను మొక్కి చుట్టుప్రక్కల వారి సూటుపోటి మాటలతో నానా బాధలు పడుతున్న తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో చక్కటి శుభవార్తను వినబోతున్నారండి. మీరు తల్లిదండ్రులు అయ్యేందుకు అవకాశం ఉంది. మీ కోరిక నెరవేరుతుంది, మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. సో చూశారు కదా, ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఏప్రిల్ 12వ తేదీ శనివారం నాడు మీకు ఎటువంటి విషయం సీరియస్ మ్యాటర్ అని తెలుస్తుంది. అదేవిధంగా మీకున్నటువంటి మీ మనసులోని కోరికలు ఏ విధంగా ఈ సమయంలో తీరబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.